ఒక పోలాండ్కు చెందిన యూదు వ్యక్తి నాజీ సైనికుల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అతను ఏళ్లుగా ఖాళీగా ఉన్న ఒక హాస్పిటల్లో దాక్కున్నాడు. అతనికి ఉన్నది కొద్దిగా మిగిలిన ఆహారం, మురికి నీరు మాత్రమే. తరువాత రోజు జర్మన్ సైనికులు ఆ హాస్పిటల్కు నిప్పు పెట్టారు. అతను భయపడి వెంటనే బయటకు పరుగెత్తాడు. గోడలో ఉన్న ఒక పెద్ద రంధ్రం ద్వారా ఎలాగోలా బయటకు వచ్చాడు. నగరం పూర్తిగా నాశనం అయిన దృశ్యం చూసి షాక్ అయ్యాడు. అతను వెంటనే పాడైపోయిన ఇళ్లలో దాక్కోవాలని నిర్ణయించాడు. ఆహారం కోసం అక్కడక్కడా తిరగడం మొదలుపెట్టాడు. అదృష్టవశాత్తు ఒక బాక్స్లో కొంత ఆహారం దొరికింది. రాత్రి ఆ బాక్స్ తెరవాలని చూస్తుండగా అది అతని చేతుల నుండి కిందపడింది. అప్పుడే ఒక జర్మన్ ఆఫీసర్ అతని ముందు నిల్చున్నాడు. భయంతో ఆ వ్యక్తి ఏమీ మాట్లాడలేకపోయాడు. కాని ఆఫీసర్ అడిగాడు, నువ్వేమి చేస్తున్నావ్? తర్వాత యుద్ధం మొదలయ్యే ముందు నువ్వు ఏమి చేసేవాడివి అని అడిగాడు. అతను నిజాయితీగా చెప్పాడు, నేను కాస్త ఆహారం తినడానికి ప్రయత్నిస్తున్నాను. యుద్ధానికి ముందు నేను పియానో వాయించేవాడిని. ఈ గదిలో ఉన్న పియానో మీద ఏదైనా వాయించు. అతను పియానో వాయించడం ప్రారంభించగానే ఆఫీసర్ నిశ్శబ్దంగా వినసాగాడు. చివరికి అతను నిజంగా నమ్మేశాడు. అతని కళ చూసి చాలా ఇంప్రెస్ అయ్యాడు. తర్వాత ఆఫీసర్ అడిగాడు, నువ్వు దాక్కున్న ప్లేస్ ఎక్కడా? నీకు తినడానికి ఏమైనా ఉందా? అతను ఏమి చేయకుండా వెళ్లిపోయాడు. అతన్ని చంపకుండా బ్రతకనిచ్చాడు. కొన్ని రోజులకు ఆఫీసర్ తిరిగి వచ్చాడు. ఈసారి అతను ఆహారం తీసుకొచ్చాడు. అతను చెప్పాడు, రెడ్ ఆర్మీ సరిహద్దుకు చేరుకుంది. జర్మనీ ఓడిపోతుంది. కొన్ని వారాలు ఈ బిల్డింగ్లో ఉండిపో, అన్నీ బాగుపడతాయి. చాలా రోజుల తర్వాత అతను మంచి ఆహారం తిన్నాడు. ఆఫీసర్కు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పాడు. ఆఫీసర్ మంచితనం జీవితాంతం మర్చిపోకూడదని తనకు తానే మాట ఇచ్చుకున్నాడు. సోవియట్ ఆర్మీ జర్మన్ సైనికులను పోలాండ్ నుండి బయటకు నెట్టి పంపుతున్నప్పుడు ఆఫీసర్ చివరిసారి అతన్ని చూసేందుకు వచ్చాడు. అతనికి చాలా ఆహారం, ఒక మంచి కోటు ఇచ్చి వెళ్లిపోయాడు. రోజుల తర్వాత ఒక కారు వెళ్తుండగా పోలాండ్ జాతీయ గీతం వినిపించింది. అతను అర్థం చేసుకున్నాడు, తన దేశానికి స్వతంత్రం వచ్చింది అని. ఆనందంతో ఎగిరిపడ్డాడు. ఈ హ్యాపీ న్యూస్ అందరితో పంచుకోవాలని భావించాడు. కాని అకస్మాత్తుగా ఒక మహిళ కేకలు వేసింది, ఇతను నాజీ సైనికుడు. ఎందుకంటే అతను వేసుకున్న కోటు ఆఫీసర్ ఇచ్చిన జర్మన్ కోటు. పోలిష్ సైనికులు అతన్ని పట్టుకోవడానికి పరిగెత్తారు. అతను అరవసాగాడు, నేను పోలిష్, నేను యూదుని. అతను చేతులు పైకెత్తి నిజం చెప్పడానికి ప్రయత్నించాడు. చివరకు సైనికులు నమ్మారు. కొన్ని వారాల తర్వాత జర్మన్ సైనికులను యుద్ధ ఖైదీలుగా ఒక క్యాంప్లో పెట్టారు. అక్కడ ఒక యూదు సైనికుడు జర్మన్ సైనికుల మీద కోపంగా అరుస్తున్నాడు. అప్పుడే పియానో వాయించిన వ్యక్తిని కాపాడిన ఆ మంచి ఆఫీసర్ ముందుకు వచ్చాడు. అతను అడిగాడు, నీకు రేడియోలో పియానో వాయించేవాడైన పియానో వాడిక్ తెలుసా అని అడిగాడు. అతను వాస్తవానికి పియానో వాడికి ఫ్రెండ్గా తేలాడు. కాబట్టి ఆఫీసర్ తన పేరు చెప్పి, దయచేసి నా మెసేజ్ అతనికి చెప్పు, నన్ను ఈ క్యాంప్ నుండి బయటకు తీసే ప్రయత్నం చెయ్యి అన్నాడు. పియానో వాడిక్ ఈ వార్త విన్న వెంటనే క్యాంప్కి వెళ్లాడు. కాని అప్పటికే అందరూ ఖైదీలు మరో క్యాంప్కి మార్చబడ్డారు. ఆ క్యాంప్ ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. చివరికి పియానో వాడిక్ వార్సాలో తిరిగ సంగీత జీవితం మొదలుపెట్టాడు. అతన్ని కాపాడిన ఆ జర్మన్ ఆఫీసర్ మాత్రం కొత్త ఖైదీ క్యాంప్లో మరణించాడు.